ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినట్లుగా నేను మరణమైన తర్వాత, నేను మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత నేను మీతో మీ మధ్య గలిలయ ప్రాంతంలో కలుస్తాను అని చెప్పాడు. లేచిన తరువాత ఆయన మగ్దలేనే మరియకు కనిపించి, ఏమయ్యా తోటమాలి అనుకున్నాను, నా ప్రభువును చూసావా, ఎవరైనా ఆయనను మోసుకుని పోయారేమో అని అంటే మరియా అని పిలిచాడు. రబ్బుని అని ఆయనను చూసి పరవశించి, మరి నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు అని అంటే సువార్త చెప్పు అని మొట్టమొదటిగా సువార్త ప్రకటించడం కోసం, ఎవరికి సువార్త? అపోస్తలులకు సువార్త ప్రకటించడం కోసం స్త్రీని ఎన్నుకొని పంపించాడు. స్త్రీని ఎన్నుకొని పంపించాడు. ఏమని? నేను వచ్చి అక్కడ కలుస్తాను నా సహోదరులకు చెప్పినట్లుగా అని పంపించాడు. ఆమె వెళ్ళి ఆ మాట చెప్పింది. వారికి ఆయన ప్రకటించినటువంటి దేవుని రాజ్యమును గురించినటువంటి అంశాలు గుర్తొచ్చాయి. అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయం, అలాగే అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం. అపోస్తలుల కార్యములో మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పునరుత్థానుడైన తర్వాత వారికి కనిపించి వారితో అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా దేవుని రాజ్యమునకు సంబంధించినటువంటి మాటలు. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరచుకొనెను. మొదటి అధ్యాయంలో నుంచి చదువుతున్నాను. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రధాన లక్ష్యం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రధాన కర్తవ్యం, ఆయన ఎన్నుకున్నటువంటి తన ఆఫీస్, ఆయన ఎన్నుకున్నటువంటి తన పాత్ర ఏమిటి అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కంటే ముందుగా వచ్చినటువంటి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు స్థాపించు రాజ్యమునకు నిన్ను ప్రతినిధిగా పంపటమే ఆయన పని. ఆయన స్థాపించే రాజ్యమునకు కావలసినటువంటి శక్తిని అనుగ్రహించడమే మీకు ఆయన ఇచ్చినటువంటి పని. ఆయన మీకు శక్తిని అనుగ్రహిస్తాడు.